హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా హ్యాపీగా, స్ట్రాంగ్గా, సేఫ్గా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. అసలు ఊహించని అద్భుతమైన మార్పులను, చేంజెస్ని అయితే మీరు మీ లైఫ్లో మీరు చూడగలుగుతారండి. ఎందుకు ఇలా చెప్పగలుగుతున్నానంటే, నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ అండ్ ఛానల్ని ఫాలో అవుతూ, రీడింగ్స్ని ఫాలో అవుతూ వాళ్ళు ఇచ్చే మెసేజెస్ నాకు అంత అసలు వండర్గా అనిపిస్తున్నాయంటే, ఇంత ఇలాంటి మార్పులు జరుగుతున్నాయా నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది. సో ఇది కొంతమంది లైఫ్లోనే కాదు, అందరి లైఫ్లో కూడా జరుగుతుందండి. ఖచ్చితంగా ఇక్కడ మనం నమ్మకంతో ఏదైతే యూనివర్స్ని అడుగుతామో, యూనివర్స్కి కనెక్ట్ అవుతామో అదంతా కూడా మన లైఫ్లో జరుగుతుంది. సో మీ అందరి లైఫ్లో కూడా ఇలాంటి వండర్స్ జరగాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. మీ ఎనర్జీస్ అన్నీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. సో చూసేద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది, ఏం చెప్తుంది, అసలు మీకు ఎలాంటి చేంజెస్ మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది చూసేద్దాం. రీడింగ్ ఫాలో అవుతున్న వాళ్ళ లైఫ్లో ఎవరో ఒకరు మీ లైఫ్లో నెగిటివ్ ఎనర్జీస్ అయితే ప్రొడ్యూస్ చేయడానికి చూస్తున్నారు, జాగ్రత్త పడండి అని అయితే యూనివర్స్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తుందండి. అంటే ఇక్కడ ఎలా ఉందంటే డెవిల్ ఎనర్జీస్ అంటే వాళ్ళు మీతోని మంచిగానే ఉంటారు, మీ పక్కనే ఉంటారు, కానీ మీరు బాగుపడితే చూడలేక, లేదా ఫస్ట్ ఫస్ట్ ఇది ఎందుకు వచ్చిందంటే జస్ట్ మీరు మారాలి, మీ లైఫ్లో ఇలాంటి చేంజ్ జరుగుతుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుంది. సో దీన్ని పాజిటివ్గా తీసుకోండి. అట్లాంటి చేంజ్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది. ఎవరైనా అంటే మనకి మంచి వాళ్ళగానే అనిపిస్తూ ఉంటారు, కానీ పక్కకు వెళ్ళి మన వర్క్ని పాడు చేయాలని చూడటం కానీ, లేదా మన రిలేషన్షిప్స్ని, ఎవరైతే రిలేషన్షిప్స్ గురించి చూస్తున్నారో ఆ రిలేషన్షిప్స్ని బ్రేక్ చేయాలి, మీ పార్ట్నర్కి మీకు, మీ సోల్మేట్కి మీకు మధ్యలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయాలి, ఇన్ కేస్ థర్డ్ పార్టీ లాగా కానీ, లేదా ఒక్కొక్కసారి మీకే మంచి వ్యక్తిలాగా మీ లైఫ్లోకి వస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క బిహేవియర్ని ఆ తర్వాత చూపించడం, ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో బీ కేర్ఫుల్, అట్లాంటి చేంజెస్ అనేవి జరుగుతాయి. ఇట్లాంటి వ్యక్తులు అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడానండి. అంటే మీరు మీ దగ్గర ఉన్న మనీని మీరు వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేద్దాం, నాకు కొంత ప్రాఫిట్ అవసరం, నాకు ఇలాగా కొంత నేను ఇన్వెస్ట్మెంట్ ద్వారా నేను ప్రాఫిట్ తీసుకోవాలి, ఇట్లాంటివి అనుకుంటున్న సిచ్యువేషన్స్లో కొంతమంది వ్యక్తులు మా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి, మా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి, డబ్బులు ఎక్కువ వస్తాయని ఇట్లా మిమ్మల్ని మోసం చేసే సిచ్యువేషన్స్ కూడా జరగచ్చు. సో అట్లాంటివి జరగకముందే మీరు జాగ్రత్త పడండి. ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా జరగడానికి రెడీగా ఉన్నాయి. మంచి మాటలతో, మాయ మాటలతో మిమ్మల్ని మౌల్డ్ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో బీ అలర్ట్ అని యూనివర్స్ చెప్తుందండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ కూడా మీరు తీసుకుంటే మీ లైఫ్లో మంచి చేంజెస్ అనేవి చూస్తారండి. అండ్ ఏది ఎలా జరుగుతున్నా కూడా మీరు ఎలా ఉంటారంటే స్టడీగా, స్టేబుల్గా ఉండగలుగుతారు. మీ ఫ్యామిలీ రిలేషన్స్ని కానీ, మీ చుట్టూ ఎవరైతే బాండింగ్ అంటే ఇది ఎమోషనల్ బాండింగ్లో అయితే మీ ఫ్యామిలీ రిలేషన్స్ అని చెప్పొచ్చు. అదే జాబ్, కెరియర్, బిజినెస్ ఇట్లాంటి వాటిలోనైతే మీ చుట్టూ ఎవరైతే వ్యక్తులు ఉంటారో, మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో, ఇక్కడ నేను చెప్పినట్లు వెల్ విషర్స్ రూపంలో వేరే వాళ్ళు వస్తారు ఇట్లా అంటే బయటికి నటిస్తుంటారు డెవిల్ ఎనర్జీలో, ఇట్లాంటివి కాదండి. మీ వెల్ విషర్స్ అంటే మీకు తెలుస్తుంది వాళ్ళు ఎప్పటి నుంచో గతం నుంచి మీ లైఫ్లో ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళతో మీరు మీ యొక్క బంధం అనేది ఎలా ఉంటుందంటే చాలా చాలా ఒక వికసించిన పువ్వు ఎలా అయితే చక్కగా బ్రైట్గా అనిపిస్తుందో అట్లాంటి రిలేషన్షిప్స్ని మీరు మెయింటైన్ చేయగలుగుతారు. అంటే మీకు ఇష్టమైన వ్యక్తులు మీ లైఫ్లో మంచిగా ఉంటూ పాజిటివ్గా ఉంటూ మీ యొక్క హ్యాపీనెస్ని కోరుకునే వ్యక్తులతో మీరు మెయింటెనెన్స్ అనేది అలా ఉంటుంది. అట్లాంటి చేంజెస్ అనేవి జరుగుతాయి. ఇన్ కేస్ ఎవరికైనా మాకు ఇప్పటి వరకు మంచి రిలేషన్స్ లేవు, మేము మా రిలేటివ్స్తో కానీ మా ఫ్రెండ్స్తో కానీ నాకు ఇష్టమైన ఫేవరబుల్ పర్సన్స్తో కొన్ని క్లాషెస్ వచ్చినాయి, ఇట్లాంటివి ఏమైనా ఉన్నా అవన్నీ పోతాయి, జాగ్రత్త. కానీ ఎవరైతే డెవిల్ ఎనర్జీస్ ఉన్న వాళ్ళు ఉంటారో అట్లాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మీకు అనుకూలమైన వ్యక్తులతో మీ రిలేషన్షిప్ అనేది బాగుంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి చేంజెస్ జరుగుతాయి అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే డొమెస్టిక్ బ్లిస్ బాగుంటుంది. ఇక్కడ అన్నీ కూడా ఎలా ఉన్నదంటేనండి, మీ మైండ్ మీ మీద ఫోకస్ చేసే విధంగా మీ ఎలా అంటే మనకి మన వెనక మన కుటుంబం బాగుందనుకోండి, ఆటోమేటిక్గా మనం ఎలా ఆలోచిస్తాం, హెల్త్ బాగుంటుంది, మన మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. అంటే మనకు నచ్చే వ్యక్తులు, మనల్ని మెచ్చుకునే వ్యక్తులు, మనం ఎవరి కోసమైతే బతుకుతున్నామో అంటే పిల్లలు కానీ, హస్బెండ్ కానీ, వైఫ్ కానీ, ఇలా రిలేషన్స్, మదర్ కానీ, ఫాదర్ కానీ, ఇట్లా మనకి అనుకూలమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే మనతో మంచిగా ఉంటారో ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ అంతా కూడా పాజిటివ్ వేలో ఉంటుంది. వాళ్ళే మనల్ని అర్థం చేసుకోకుండా ఏదైనా మన మీద కొంచెం కోపపడడం, లేకపోతే వాళ్ళు మనతో సరిగ్గా ఉండకపోవడం ఉన్నప్పుడు, ఆ రిలేషన్స్ బాగోలేనప్పుడు మనకి అన్నీ కూడా డిస్టర్బెన్స్గా అనిపిస్తాయి. కానీ మీకు ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తుందంటే అలాంటిది కాదు, డొమెస్టిక్ బ్లిస్ అంటే చక్కగా మీ చుట్టూ ఉన్న వాతావరణం, గృహంలో ఉన్న వాతావరణం, మీరు ఎవరినై ఎక్కడైతే ఉంటారో అక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అందరూ కూడా మీతో మంచిగా ఉంటారు. కమ్యూనికేషన్స్ బాగుంటాయి మీకు అని చెప్తుంది. అండ్ ఇంకా మీరు ఎలా ఉంటారంటే మీ ఎఫిషియన్సీని, అంటే అది రిలేషన్షిప్స్లోననుకోండి, మీరు అందరి మీద ఎక్కువ ప్రేమ చూపించగలుగుతారు. మీ రెస్పాన్సిబిలిటీస్ అని అన్నిటినీ కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అందరితోనూ కూడా ఇలా ఉండాలి అలా ఉండాలి అన్నట్లు ఉంటారు. అంటే మీరు అన్నిటినీ కూడా మంచిగా ఎక్స్ప్రెస్ చేస్తూ ప్రతి విషయాన్ని కూడా ఎంజాయ్ చేయగలిగే స్టేజ్లో మీరు ఉంటారు. అలాగే కెరియర్, జాబు, బిజినెస్లో వీటిలో కూడా మీకు ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ బాధ్యతలు ఉన్నాయో లేదా మీ వర్క్ ఏదైతే ఉందో దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయగలుగుతారు. అంటే ఎప్పుడు ఎంజాయ్ చేయగలుగుతామండి? అది మనకి ఇష్టమైన పని అయితే మాత్రమే మనం ఎంజాయ్ చేయగలుగుతాం. మన నచ్చని ప్లేస్లో కూర్చోబెట్టి మనల్ని నువ్వు ఇది చేసే అంటే మనం చేస్తాం, కానీ వర్క్ అంతగా మన మనసుకి నచ్చే విధంగా మనం హ్యాపీనెస్తో చెయ్యం. ఏదో బరువుగా చేసేస్తాం, చెయ్యాలి కాబట్టి అన్నట్టు, నెసెసిటీ కాబట్టి చెయ్యాలి తప్పదు ఇంకా అన్నట్టు చేస్తాం. అదే మనకి ఇష్టంతో చేస్తున్నాం అనుకోండి, మన ప్యాషన్ అనుకోండి చెయ్యాలి, అది ఎవ్వరు మన మీద ప్రెషర్ పెట్టకపోయినా మనమే హ్యాపీగా హ్యాపీగా ఎంతవరకు ఉన్నా కొంతవరకు కూడా ఇష్టం లేని పనిని చేయలేము. అదే ఇష్టంతో కూడిన పనిని ఎంత ఉన్నా కూడా చేసేస్తాం. అట్లాంటిది అది మనకి పెద్ద బరువులాగా లేకపోతే పెద్ద బర్డెన్ లాగా అనిపించదు. అట్లా మీరు ఆ విషయంలో మీరు ఆ విధంగా ఎంజాయ్ చేయగలుగుతారు. మీకు అసలు ఒక బౌండరీ పెట్టుకోవడం, నేను ఇంతవరకే చేస్తాను, లేకపోతే నేను ఇంత బిజినెస్సే చేస్తాను, లేకపోతే నేను రిలేషన్స్లో వీళ్ళతో ఇంతవరకే ఉంటాను అని ఇలాంటి బౌండరీస్ ఏమీ లేకుండా హ్యాపీగా మీరు మీ యొక్క ఫీలింగ్స్ అన్నిటిని ఎక్స్ప్రెస్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా అన్ని డెసిషన్స్ని తీసుకుని చక్కగా ఎంజాయ్ చేయగలుగుతారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ లైఫ్లో చేంజెస్ జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే డెసిషన్ మేకింగ్లో మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు మీరు ప్రతి విషయంలోనూ కూడా బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారు. ఆల్రెడీ నిన్న కూడా ఈ కార్డ్ మనకు వచ్చిందండి. ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత మన ఎవరైనా సరే డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి రైట్ డెసిషన్ తీసుకోవచ్చు, లేదంటే కొంత 50-50 ఉండదు. ఒక్కొక్కసారి ఎక్కువ మంచి వైపే ఆలోచించాలని లేదు, అలా కూడా ఉంటుంది కదా డెసిషన్స్ విషయంలో. కొంత అమ్మో ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని కొంత వేరేలా తీసుకుని ఇట్లాంటివి జరుగుతాయి. కానీ మీ విషయంలోకి వచ్చేసరికి మీరు ఎంత తెలివిగా ఉండగలుగుతారు అని చెప్తుందంటే యూనివర్స్, ప్రతి దాన్ని కూడా బ్యాలెన్స్డ్గా చేయగలుగుతారు. ప్రతి డెసిషన్ మేకింగ్ని కూడా బ్యాలెన్స్డ్గా చేసుకుంటారు. అండ్ ఎలా అంటే స్ట్రాంగ్ మైండ్ సెట్తో డెసిషన్ మేకింగ్ అంటే ప్రతిదీ కూడా పలానా వ్యక్తి డెసిషన్ తీసుకున్నారంటే సూపర్, వాళ్ళకి ఇంకా తిరిగే లేదు అన్నట్లు ఒక బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేవి అన్నీ, అంటే ఎవరిని బాధ పెట్టరు, ఎక్కడ ఒప్పించరు, ఏ పనిలోనూ లాస్ రాదు అలాగా అన్నమాట. అంటే అంత కరెక్ట్ డెసిషన్స్, ఆ కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడం కూడా చాలామందికి చాలా కష్టమైన పనే. కానీ మీరు అలా ఉండరు. డెసిషన్ మేకింగ్లో చాలా తెలివిగా ఉండగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. బ్యాలెన్స్ చేయగలుగుతారు ప్రతిదాన్ని అనేది. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా జరుగుతాయంట మీ లైఫ్లో. హ్యాపీ మూమెంట్సే కదండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ప్రతి దాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళిపోతారంట. అది రిలేషన్షిప్స్నైనా. రిలేషన్షిప్స్లో నేను చెప్పాను ముందు, ఇక్కడ హ్యాపీనెస్ అంతా ఉంది, మంచిగా అందరితోనూ మంచిగా ఉండగలుగుతారు. దానిలోనే మీరు ఎలా ఉంటారంటే ఇంకా రిలేషన్షిప్స్ని చక్కగా పెంచుకుంటూ అందరితోనూ మంచితనంతో ఆ పలానా వ్యక్తి సూపర్ రిలేషన్షిప్లో వాళ్ళు పలకరించేలాగా ఎవరు పలకరించే, వాళ్ళు చూపించే అంత అభిమానం ఎవరు చూపించలేదు అన్నట్లు ప్రతి ఒక్కరూ మన వాళ్ళే అన్నట్లు చక్కగా రిలేషన్షిప్స్ని మంచిగా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తారండి. అలానే కెరియర్, జాబు, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చూసుకున్నట్లయితే మీరే కింగ్ అన్నట్లు ఉంటుంది. అంటే రెండు చేతుల సంపాదించుకుంటారు అనడంలో ఎలాంటి సందేహం ఉంటుందండి. అట్లా కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో డబ్బంతా మీ చేతిలోనే ఉంటుంది. డబ్బు కానీ, అధికారం కానీ, హోదా కానీ అన్నీ ఎవరికైతే కార్డు వచ్చిందో ఆ పర్సన్ చేతిలోనే ఉంటాయండి అన్నీ. అట్లా ఉంటుంది. ఎందుకంటే ఫైనల్ డెసిషన్ మీదే, ఫైనల్గా అన్నీ మీ చేతిలోనే ఉంటాయి. ప్రతీది కూడా మీరు ఏదనుకుంటే అది చేయగలుగుతారు. మీరు అనుకున్నట్టు జాబ్లో సుపీరియర్ పొజిషన్లో ఉంటారు. బిజినెస్లో మీదే పీక్ స్టేజ్లో ఉంటుంది. రిలేషన్షిప్లో ఎలా ఉంటుందంటే ఏ మాట అయినా మీ దగ్గరకు వచ్చి ఆ డెసిషన్ మీరు చెప్తేనే అందరూ మీ కింద అందరూ పలానా వ్యక్తి చెప్తే మన అందరం ఇంటిల్లపాది ఓకే అనాల్సిందే. అలాంటి హయ్యర్ పొజిషన్లో అలాగ ఉంటారు. ప్రతిదాన్ని బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తారు. ఇంకా జాబ్లో మీకంటూ ఇంకా తిరుగులేదు. మీరు మీకు ఇష్టమైన జాబ్లో ఉంటారు. మీ చేతుల మీదే అందరికీ శాలరీస్ వెళ్ళే విధంగా ఇట్లా అన్నమాట. అదే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాట్లాడుకున్నట్లయితే మీరు పెట్టే పెట్టుబడులు ఉంటాయి. అంటే ఫస్ట్లోనే చెప్పాను, కొంతమందికి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం ఇష్టం ఉంటుంది. మీ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది డబల్ త్రిబుల్ కాకుండా 100 టైమ్స్ పెరిగిపోవడం. అంటే ఒకేసారి షేర్స్లో కానీ లేకపోతే మీరు ఎందులో ఇన్వెస్ట్ చేస్తే అందులో అనుకోకుండా టపా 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 పెరిగిపోతూ ఉంటుంది. అలా ఎలా ఉంటుందంటే ఎస్టాబ్లిష్మెంట్ అనమాట. మీరు ఊహించరు ఆ విధంగా పెరిగిపోతూ ప్రాఫిట్స్ అన్నీ కూడా మీ చేతిలో ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్స్కి చూడగలుగుతారు మీరు. అట్లాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో వస్తాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మంచి కార్డ్ వచ్చింది. ఎలా ఉంటుందంటే లాంగ్ టర్మ్లో ఒక న్యూ బిగినింగ్స్ అనేవి జరగబోతున్నాయంట మీ లైఫ్లో. ఒక మంచి హార్మోనీ రాబోతుంది. అంటే ఎవరైనా చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవడం కానీ, లేకపోతే న్యూగా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం, కార్స్ కొనుక్కోవడం, లేకపోతే మీకు ఏదైతే ఇష్టమో అంటే లాంగ్ టర్మ్లో అంటే ఈరోజు జరిగిపోయి రేపు అన్‌హ్యాపీగా ఉండే సిచ్యువేషన్స్ కాదండి. ఇది ఏదైతే న్యూ బిగినింగ్ అని చెప్పామో ఆ న్యూ బిగినింగ్ వల్ల మీకు కొన్ని ఇయర్స్ పాటు హ్యాపీనెస్ అనేది అలా ఉంటుంది. అట్లాంటి హ్యాపీ మూమెంట్స్తో ఉన్న న్యూ బిగినింగ్స్ అయితే మీ లైఫ్లో జరగబోతున్నాయి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఎనీథింగ్ అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. Then next same డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్లో తెలియచేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే సమ్టైమ్స్ మీకు ఇవన్నీ జరుగుతుంటే ఎలా అనిపిస్తుందంటే వండర్గా, ఆశ్చర్యంగా అనిపిస్తుందంట. నా లైఫ్లోనైనా ఇవన్నీ జరుగుతున్నాయి. ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆలోచిస్తారంట, పలానా వ్యక్తి పలానా టైంలో నన్ను అలా మోసం చేశారు. ఇది ఇక్కడ ఎలా ఉంది, డెవిల్ ఎనర్జీస్తో స్టార్ట్ అయ్యారు మీరు. ఆ టైంలో నేను పలానా వ్యక్తి చేతిలో ఇలా మోసపోయాను, పలానా పర్సన్ నాకు ఇలాంటి అబద్ధం చెప్పారు, లేకపోతే నాకు ఆ టైంలో జాబ్ లేక నేను చాలా ఇబ్బంది పడ్డాను, లేకపోతే నా ఉన్న టాలెంట్ని కూడా చాలామంది తొక్కేశారు. ఇట్లాంటివన్నీ కూడా మీరు ఒకానొక టైంలో ఎప్పుడంటే లోన్లీగా ఉన్న టైంలో ఇలాంటివన్నీ కూడా కొంత ఆలోచిస్తారు. ఎందుకంటే పాస్ట్లో ఏదైతే జరిగిందో దాన్ని ఆలోచిస్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి చేంజ్ కూడా వస్తుంది అనేది. అండ్ ఇంకా ఎలా ఉంటారు, ప్రతి విషయంలో కూడా మెటీరియలిస్టిక్గా ఉంటారు. అండ్ థింకింగ్ స్టైల్ మారుతుంది. అంటే ఏ పనైనా చకచక చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ కూడా నాంచడం, ఎక్కడ కూడా ఏదైనా వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారు అనుకుంటూ ప్రతి ఒక్కరికి ప్రయారిటీ ఇస్తూ ఇలా కాదు, ఇది అనుకున్నామా దీన్ని ఫటాఫట్ పూర్తి చేయాలి అన్నట్లు మీ ఆలోచన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి దాన్ని కూడా నిశితంగా సునిశితంగా ఆలోచించగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అట్లాంటి చేంజెస్ అనేవి కూడా మీ లైఫ్లో జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అయితే ఇంకా ఏం చెప్తుందంటే యూనివర్స్, మీరు ఇంకా మారాలి కొంతవరకు. ఎందుకంటే పాస్ట్ తాలూకా ఇంపాక్ట్స్ ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని మీరు మోడిఫై చేసుకోవాలి అని చెప్తుంది. అట్లాంటి చేంజెస్ కూడా వస్తాయి. ఎందుకంటే పాస్ట్లో మీరు దెబ్బతిన్నవి నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఫస్ట్ ఫస్ట్ డెవిల్ ఎనర్జీస్ నుంచి మీరు వచ్చారు అని. అంటే ఒక నెగిటివ్ ఎనర్జీస్ అంటే ఎవరైనా మోసం చేయటం కానీ, లేకపోతే మీరు అనుకున్న జాబ్ మీకు దొరకకపోవడం కానీ, ఇలాంటి కష్టం నుంచి మీరు ఇప్పుడు సుఖాల్లోకి వెళ్తున్నారు. అయితే దాని తాలూకా ఇంపాక్ట్స్, దాని తాలూకా ప్రయారిటీస్ ఇంకా మీ లైఫ్ మీద, మీ మనసు మీద ఉన్నాయి. సో మీరు ఇంకా యూనివర్స్ ఏం సజెస్ట్ చేస్తుందంటే మీకు, మీరు కొన్ని కొన్ని ఆలోచనలు మీరు మార్చుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసేయటం కానీ, ఎవరు ఏదైనా చెప్తే అది విని ముందుకెళ్ళిపోవడం కానీ, ఇట్లాంటివి కొన్ని చెయ్యకూడదు. ఆ సమయంలోనే మీరు ఇంకా కొంత అక్కడే హ్యాంగ్ అయ్యి ఉన్నారు. అంటే పాస్ట్లో ఎవరో ఒకరు మీ లైఫ్లోకి వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, నీతోనే నా లైఫ్ ఇట్లాంటివి చెప్పి ఉన్నారు మీతో.
వాటి నుంచి అప్పుడప్పుడు మీరు ఇంకా బయటికి రాలేకపోతున్నారంట. అవే మాటలు మీకు గుర్తొస్తున్నాయి. ఆ పర్సన్ మీకు గుర్తొచ్చినప్పుడు మీకు అక్కడే స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోతున్నారు. ఆ పర్సన్ తాలూకు ఆలోచనలు కానీ, వాళ్ళు చెప్పిన మాటలు కానీ, ఇన్ కేస్ మాటలు చెప్పకపోతే ఆ పర్సన్ రూపురేఖలు గుర్తొచ్చినప్పుడు, లేదు పర్సన్ చెప్పే మాటలు కూడా ఉంటే ఆ మాటలు కూడా అవన్నీ మీకు గుర్తొచ్చి మీరు దాని నుంచి ఒకేసారి బయటికి రాలేకపోతున్నారు. కానీ యూనివర్స్ ఏం చెప్తుంది? ఖచ్చితంగా మీరు బయటికి రావాలి. ఎందుకంటే బయటికి వస్తే మీకు ఒక మంచి లైఫ్ స్టైల్ మీకు ఎలాగో ఉంది. మీరు ఆ బాధ కానీ ఆ పెయిన్ కానీ పెట్టుకోకూడదు. ఇంకా మీరు ఫ్యూచర్లో మరింత బ్రైట్గా వెళ్ళడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు చక్కగా బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి, అలాంటి చేంజెస్ కూడా ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. ఎవరికైనా రీడింగ్ కనెక్ట్ అయితే నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. మీ అందరి కామెంట్స్ కూడా నేను చదువుతాను. కాకపోతే నాకు టైం లేక నేనైతే అందరికీ రిప్లై ఇవ్వలేను కదండి, అందుకని ఇవ్వట్లేదు. కానీ అందరి కామెంట్స్ని కూడా నేను చదువుతానండి. ఎవరికైతే ఇది కనెక్ట్ అవుతుందో, రెజనేట్ అవుతుందో అందరు కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే కొత్త కొత్త ఫ్రెండ్షిప్లు రావడం, కొత్త ఆలోచనలు మీలో ఉండడం, మిమ్మల్ని చూసి అందరూ కూడా మీరు ఏది చెప్తున్నా మీరు ఏది చేస్తున్నా ఒబే చేసేయడం, నువ్వంటే నాకు ఇష్టం, ఇంకా ఎలాంటివన్నమాట. అది జాబ్లోనైతే మీ వర్క్ నాకు ఇష్టం, నువ్వు ఏం చేసినా వర్క్ కరెక్ట్గా చేస్తావు. అదే బిజినెస్లోననుకోండి, ఈ బిజినెస్ అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చేసే విధానం నాకు చాలా ఇష్టం, బిజినెస్లో మీరు సూపర్ సక్సెస్ అని మిమ్మల్ని అందరూ పొగడటం, మీరు చెప్పేదాన్ని అందరూ ఒబే చేయడం, ఓకే చేయడం, మీరు చెప్పేదానికి అందరూ విల్లింగ్గా ఉండటం. అండ్ మీ యొక్క పర్సనాలిటీని కానీ, మీ యొక్క యాటిట్యూడ్ని కానీ, మీ యొక్క ఆలోచనలు కానీ అందరూ కూడా దానికి అట్రాక్ట్ అవ్వడం, ఇట్లాంటి చేంజెస్ కూడా జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అట్లాంటి అంటే ఏదో ఒక పవర్ ఉంటేనే మీ దగ్గర అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా జరుగుతాయి. అదే చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎట్లా ఉంటుందంటే న్యూ అడ్వెంచరస్ డెసిషన్స్ ఏవో తీసుకోబోతున్నారంట మీరు. ఏదో ఒక అంటే అది చూసే వాళ్ళకి కొంతవరకు భయం కలిగించే విధంగా ఉన్నా అది ఎలా ఉంటుందంటే ఒక సాహసోపేతమైన నిర్ణయం అండి. అది ఆలోచించడానికి కూడా కొంతవరకు కొంతమందికి భయంగా అనిపించవచ్చు. కానీ మీకు అలాంటి టర్న్ కావాలి అని మీరు కోరుకుంటున్నారు. మీరు మీ లైఫ్ని ఇంకా మంచి స్టేజ్కి తీసుకువెళ్ళడానికి ఏదో ఒక చేంజ్, మిరాకిల్ చేంజ్, సాహసోపేతమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. అది రిలేషన్షిప్స్లోనైనా ఉండొచ్చు, కెరియర్లోనైనా ఉండొచ్చు, బిజినెస్లోనైనా ఉండొచ్చు, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, దేనిలోనైనా కూడానండి. అంటే మీరు ఏదైతే చూస్తున్నారో, మీకు ఏది కావాలో దాంట్లో మీరు ఒక అడ్వెంచరస్ డెసిషన్ని, ఆ డెసిషన్ ఎలా ఉంటుందంటే కింద ఉన్న వాళ్ళకి అందరికీ చూసే వాళ్ళకి ఇన్ కేస్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అమ్మ బాబాయ్ వీళ్ళు ఏం చేస్తున్నారు ఒకేసారి అంటే in case money financial matters అనుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏమనుకుంటారంటే మీరు తీసుకెళ్ళి మీ ప్రాఫిట్ని అందరినీ మీ దగ్గర ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ఉందో దాన్ని అందరినీ ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు ఒక కంపెనీలో. మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ వెల్ విషర్స్ కానీ ఏం చెప్తూ ఉంటారంటే, బాబోయ్ అంత ఒక్క దాంట్లోనే పెట్టకు, ఒకేసారి నువ్వు అనుకున్నట్టు ప్రాఫిట్ వస్తే పర్వాలేదు, లేదా లాస్లో కంపెనీ వెళ్ళిందనుకో మొత్తం డబ్బులన్నీ దాంట్లో పోతాయి, కాబట్టి నువ్వు అలాంటి డెసిషన్స్ ఏమీ తీసుకోకు, కొంత కొంత పెట్టు, ఒక దాంట్లో కొంత పెట్టు, వేరే కంపెనీలో కొంత పెట్టు, అలా చెప్తూ ఉంటారు వాళ్ళు. కానీ మీరు తీసుకునేది ఎలా ఉంటుంది, అస్సలు వినరు. పర్వాలేదు నాకు నమ్మకం ఉంది, నేను ఆ ఒక్క కంపెనీలోనే నా మొత్తం డబ్బులన్నీ తీసుకెళ్ళి పెడతాను అన్నట్లు మీరు పెడతారు. అంటే అది నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పానండి, కానీ డెసిషన్స్ విషయంలో మీరు అలా ఉంటారు అని చెప్తాను. అదే రిలేషన్షిప్స్లో కూడా అంతేనండి. మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు బాబోయ్ అలాంటి పెద్ద డెసిషన్ నువ్వు తీసుకోకూడదు, దానివల్ల ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది అని వాళ్ళు చెప్తారు. కానీ మీకు అది అయితే అవని, ఆ ఇబ్బందినైనా నేను తీసుకుంటాను కానీ నేను అదే డెసిషన్ తీసుకుంటాను అన్నట్లు ఉంటారు. అదే జాబ్లోను అలానే బిజినెస్లో కూడా ఇట్లానే ఉంటుంది. ఏదో ఒక అడ్వెంచరస్ డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో చెప్పాను కదా, ఇలాంటి డెసిషన్ తీసుకునేటప్పుడు కొన్ని సందర్భాల్లో మనకి ఇష్టమైన వ్యక్తుల నుంచి కూడా మనకి కొన్ని డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయి. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసేసాను ఇక్కడ. ఇదే వచ్చింది మళ్ళీ యూనివర్స్ ఇదే ఇచ్చింది. ఎలా ఉంటుందంటే మనకి ఇష్టమైన వ్యక్తులు అంటే మేబీ మన ఫ్యామిలీ మెంబర్సే, నువ్వు ఎందుకు అంతా అందులో ఇన్వెస్ట్ చేస్తున్నావు, వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేయు, ఇప్పుడు మొత్తం పోతే అందరూ ఇబ్బంది పడతాం, లేదు నువ్వు ఎందుకు అలాంటి డెసిషన్ తీసుకున్నావు రిలేషన్షిప్స్లో, నువ్వు అలా ఏమైనా తీసుకుంటే అందరూ ఇబ్బంది పడతాం, ఇట్లా అనమాట. మనకి ఇష్టమైన వ్యక్తుల నుంచి కొంతవరకు డిస్టర్బెన్సెస్ అనేవి ఈ డెసిషన్స్ వల్ల వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అప్పుడు కూడా మీకు ఎలా ఉంటుందంటేనంట, మీరు అయినా సరే ఏమీ వినిపించుకోరు, ప్రతిదాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఏది జరుగుతుందో చూస్తాను, ప్రతిదీ నాకు ఛాలెంజింగ్గా ఉంది, నేను మాత్రం నా ఆలోచనలు నా థింకింగ్ స్టైల్ని మార్చుకోను అనే యాక్షన్ రూపంలో ప్రతిదాన్ని కూడా పెట్టుకుంటూ వెళ్తారంట. అంటే మీరు నమ్మకంతో స్ట్రాంగ్గా మీరు ఏదైతే పట్టుకుంటున్నారో దాన్నే పట్టుకొని మీరు ముందుకు వెళ్తారు. ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మీ డెసిషన్స్ మేకింగ్లో మారవు, మీ డెసిషన్స్ మారవు, మీరు వెళ్ళే విధానం మారదు, దానికోసం ఛాలెంజెస్నైనా ఎదుర్కొంటాను అనే ఆలోచనతో మీరు ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. Thank you so much. Will meet another video.